నల్గొండ మున్సిపాలిటీ పరిధిలో నెలకొన్న సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం, మున్సిపల్ యంత్రాంగం పట్టించుకోవడం లేదని బీజేపీ జిల్లా అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డి అన్నారు. నల్గొండ ఎమ్మెల్యేగా ఉన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి రాష్ట్ర మంత్రిగా ఉన్నప్పటికీ సమస్యలు పరిష్కారం కాకపోవడం దురదృష్టకరమని అన్నారు. నల్గొండ మున్సిపాలిటీ పరిధిలో నెలకొన్న సమస్యలను వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ బీజేపీ నల్గొండ పట్టణ శాఖల ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి కమిషనర్కు వినతిపత్రం సమర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన బీజేపీ జిల్లా అధ్యక్షుడు వర్షిత్ రెడ్డి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ నిధుల ద్వారా అమృత్ పథకం కింద చేపట్టిన అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులు ఇప్పటివరకు పూర్తి కాలేదని, చర్లపల్లిలో హిందూ శ్మశాన వాటిక ఇప్పటికి కూడా లేకపోవడం దురదృష్టకరమని అన్నారు. చర్లపల్లిలో హిందూ శ్మశాన వాటిక వెంటనే ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఎల్ఆర్ఎస్, బీఆర్ఎస్ కింద ప్రజలు లక్షలాది రూపాయలు మున్సిపాలిటీకి చెల్లించినప్పటికీ తగిన మౌలిక సదుపాయాలు మాత్రం కల్పించలేదని విమర్శించారు. పట్టణంలోని అనేక రోడ్లపై గుంటలు ఏర్పడ్డాయని, వాటిని వెంటనే పూర్తి చేయాలని, సీజనల్ వ్యాధులు ప్రబలకుండా తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నల్గొండ బీజేపీ వన్ టౌన్ అధ్యక్షుడు గడ్డం మహేష్, టూ టౌన్ అధ్యక్షుడు మిర్యాల వెంకటేశం, గోలి మధుసూదన్ రెడ్డి, వీరెల్లి చంద్రశేఖర్, మోహన్ రెడ్డి, పోతేపాక లింగస్వామి, భద్రమ్మ, తిరందాస్ కనకయ్య, రాపోలు విద్యాసాగర్, భీపంగి జగ్జీవన్, రవీందర్, మంగళపల్లి కిషన్, కటకం మహేష్, కటకం శ్రీధర్, బంగారి, బద్దం నగేష్, చింత శివరామకృష్ణ, గుండా నవీన్ రెడ్డి, పిన్నింటి నరేందర్ రెడ్డి, శాంతి స్వరూప్, దాసోజు అరుణ, తారా, ముంత పద్మ తదితరులు పాల్గొన్నారు.
అనేక వార్డులో ఉన్నటువంటి సమస్యలని మరి మున్సిపల్ కమిషనర్ దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఈరోజు వార్డులో ఉన్నటువంటి వివిధ సమస్యలను వారి దృష్టికి తీసుకురావడం జరిగింది. గతంలో కూడా మేము మూడు నెలల క్రితం మున్సిపల్ కమిషనర్ గారికి తీవ్రమైన సమస్యలను వారి దృష్టికి తీసుకొచ్చినాం. అయినప్పటికీ మున్సిపాలిటీ నిర్లక్ష్యం వహిస్తుంది, ఇది తగదు. మరి రోడ్లు భవన శాఖ మంత్రి మన కోమటిరెడ్డి గారు ఉన్నారు కాబట్టి ఇప్పటికైనా నల్గొండ పట్టణంలో రోడ్ల విషయం తక్షణమే పరిష్కరించాల్సిన అవసరం ఉంది. ఇవాళ పానగల్ నుంచి రామగిరి రోడ్డు ప్రమాదాలమయమైంది, గుంతలమయమైంది. పట్టణ శివారు ప్రాంతాల వార్డులని అసలు మున్సిపాలిటీలో ఉన్నాయా లేవా అన్నట్టు మరి ఉంది పరిస్థితి. ఇప్పటికైనా తక్షణమే మరి దిద్దుబాటు చర్యలు తీసుకోవాలని భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ హెచ్చరిస్తా ఉంది.
మున్సిపల్ కమిషనర్ గారికి పట్టణ సమస్యలపై వినతి పత్రం అందడం జరిగింది. పట్టణంలోని పాత బస్తీలో శివారు వార్డులలో ఎలాంటి శుద్ధి లేకుండా పరి పరిశుభ్రత పరిశుభ్రత లేకుండా పట్టణంలో జరుగుతున్నది. దీన్ని ఈ సమస్యని పరిష్కరించకుంటే పెద్ద ఎత్తున మున్సిపాలిటీ ముట్టడి చేస్తామని భారతీయ జనతా పార్టీ హెచ్చరిస్తుంది. ఇదే సందర్భంగా తెలియజేస్తున్నాము, భారతీయ జనతా పార్టీ మున్సిపాలిటీ కమిషనర్ గారు తెలియ తెలియ ఏమనగా పట్టణంలోని సమస్యలు, వివిధ సమస్యలను దోమల బెడతతో, డెంగ్యూ సమస్యతోటి ప్ర ప్రజలు చాలా ఇబ్బంది పడు పడుతున్నారు. ఈ ఈ విధంగానే ఉంటే మేము పట్టణ శాఖ ఆధ్వర్యంలో ముట్టడి చేస్తామని కోరుకుంటున్నాము.